Welcome to Clue Today News. కల్వకుర్తి పట్టణంలోని ఇందిరానగర్ కాలనీకి వెళ్లే ప్రధాన రోడ్డు పది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వార్డులకు ప్రధాన కూటమి ఈ రోడ్డు ఇంతకుముందు పదమూడు పాయింట్ ఐదు ఫీట్ల రోడ్డు ఉంటే ప్రజలకు ఇబ్బందికరంగా మారడంతో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు ఇందిరానగర్ కాలనీ ప్రధాన రోడ్డును ఇరవై రెండు లక్షలతో పద్దెనిమిది ఫీట్లకు వెడల్పు పెంచడం జరిగిందని బృంగి ఆనంద్ కుమార్ అన్నారు అలాగే కల్వకుర్తి పట్టణానికి సర్వసుందరంగా తీర్చిదిద్దడానికి కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కంకణం కట్టుకున్నారని టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న జైపాల్ యాదవ్ కల్వకుర్తి వారికి వంద పడకల హాస్పిటల్ తేలేకపోయారని కలవకుర్తి ఎమ్మెల్యే కసరెడ్డి నారాయణ రెడ్డి కృషి పట్టుదల వల్ల కలవకుర్తి పట్టణానికి వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యిందని నలభై కోట్ల యాభై లక్షల వంద పడకల హాస్పిటల్ శంకుస్థాపన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంద్రానగర్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు పూర్తి స్థాయి లోపల కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ అదేవిధంగా మన నియోజకవర్గ కళల పంట పోయినసారి ప్రభుత్వం ఉండి ఏపాల్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉమ్మడి మహబూబ్ జిల్లా లోపల పద్నాలుగు తాలూకాల లోపల వంద పడకల ఆసుపత్రి ఉంటే మన దురదృష్టము ఒక్క కర్వకుర్తి లోపలనే వంద పడకల ఆసుపత్రి లేదు అన్ని తాలూకా లోపల వంద పడకల ఆసుపత్రులు ప్రారంభం కాబట్టి కానీ మన తాలూకా లేదు కాబట్టి నలభై ఐదు కోట్ల యాభై లక్షలతోటి మనకు వంద పడకల ఆసుపత్రి మంజూరు అయింది అది కూడా పదకొండవ తారీఖు నాడు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ద్వారా ఈ యొక్క వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ముప్పై నాలుగు కోట్లతోటి హైదరాబాద్ నుండి కోట్ల చివర స్థావరకు నాలుగు లైన్ల రోడ్డు డివైడర్ సెంట్రల్ లైటింగ్ కూడా ఆ రోజు మన రోడ్ల భవనాల శాఖ మంత్రి గౌరవనీలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా శంకుస్థాపన చేయబడుతుంది కాబట్టి ఖచ్చితంగా మన ప్రాంత కళల పంట వంద పడకల ఆసుపత్రి మన ఆశయం మన మన కళ నెరవేరుతుంది కాబట్టి పదకొండో తారీఖు నాడు పన్నెండు గంటలకు ఇందిరానగర్ కాలనీ వాసులు అందరూ కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల దగ్గర ఉన్న ఈ యొక్క హండ్రెడ్ బెడ్రెడ్ హాస్పిటల్ యొక్క శంకుస్థాపన కార్యక్రమం రావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఇందిరానగర్ వాసులకు ఈ రోడ్డు కంప్లీట్ అవుతున్నందుకు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి తరఫున శాసనసభ్యులు మనందరి అభిమాన నాయకుడు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సహకారంతో సర్వకృతి పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిబిట్టాలన్న ఒక ఆశయం చూసి ఈరోజు ఇందిరానగర్ లోపల దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయలతోటి ఈరోజు ఈరోజు రోడ్డును ప్రారంభించుకోవడం జరిగింది ఇంతకుముందున్న మంజూరీ ప్రకారంగా ఈ పదమూడు పాయింట్ ఐదు మీటర్ల పదమూడు పాయింట్ ఐదు మీటర్ల రోడ్డు ఇది అయితే ఇందిరానగర్ ఇది నాలుగు వార్డులకు సంబంధించిన ఇది ఇరవై ఒక వార్డు ఇరవై ఒకటో వార్డు పదో వార్డు పంతొమ్మిదో వార్డు అదేవిధంగా నాలుగు వాళ్లకు పోయే రోడ్డు కాకుండా అవతల పక్క ఉన్న బలరాం నగర్ ఆ తదితర పాక్ హాటాకి స్త్రీ ప్రాంతాల నుంచి కూడా ప్రధానంతా ఇద్దరు తిరుగుతారు కాబట్టి బిజీ రోడ్ కాబట్టి ఈ పదమూడున్నర ఫీట్ల రోడ్ వేస్తే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటా ఉంది ఇబ్బందికరంగా ఉంటుందన్న ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దీనిని పద్దెనిమిది పద్దెనిమిది ఫీటర్లు విడల్పును పెంచడం జరిగింది దీనివల్ల మూడు వందల ఎనభై మీటర్లున్న రోడ్డు ఈరోజు విడల్పు పెంచడం వల్ల ఇరవై రెండు లక్షలతోటి రెండు వందల ఇరవై మీటర్ల రోడ్డు అయింది ఈ చివరస్తాను కూడా ఇది ముఖ్యమైన చౌరస్తా కాబట్టి పద్దెనిమిది ఫీట్ల రోడ్డు చెట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పైప్ లైన్కి ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఈ పద్దెనిమిది ఫీట్ల రోడ్డును వేసుకుంటూ ఇందిరానగర్ ఇందిరాగాంధీ ఇంతకుముందు ఉన్న బొమ్మ దగ్గర ఉన్న దీని అందరినీ ఒక చివరస్తాగా మార్చుతున్నాం కాబట్టి ప్రజలందరూ కొన్ని గమనించాలి అదేవిధంగా రోడ్డు ఇంతవరకు ఆగదు ఇప్పుడున్న మంచుడి కూడా మేము చెప్పడం జరిగింది సార్ ముఖ్యమైన రోడ్డు కాబట్టి ఇందిరా నగర్ పెట్రోల్ పంప్ దాటి గీతాంజలి అవతల పదం వాళ్ళు టచ్ అయ్యే వరకు మెయిన్ రోడ్ వరకు టచ్ అయ్యే వరకు కూడా రోడ్డును విస్తరించాలన్న ఒక ఆలోచనలు అభిప్రాయాన్ని కూడా మేము మేనే గారు చెప్పడం జరిగింది ఎంబడే ఆయన కూడా దీనికి అంగీకరించి ఎస్టిమేషన్స్ వేయమని ఏఈ గారికి చెప్పడం జరిగింది ఈ పని పూర్తి శాసనసభ్యుడు మనకు శాసనసభ్యుడు అయింది కాబట్టి ఆయన సహకారంతో రోడ్ వేస్తున్నారు మిగతా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఎవరున్నా దీని మీద ఒక ఆలోచన చేయండి దీన్ని విమర్శించే పరిస్థితి తీసుకురాకుండి ఖచ్చితంగా రోడ్డు చివరోత్సవం వరకు ఆగదు ఆ తర్వాత పదో వాడు టచ్ విధంగా మెయిన్ రోడ్కు సంపత్ సార్ ఇంటికి వెళ్ళి బాలనారాయణ సార్ ఇంటికి వెళ్ళి మెయిన్ రోడ్ వరకు కూడా ఈ రోడ్డు వేయబడుతుంది కాబట్టి ఇప్పుడున్న ఫండ్స్ తోటి వీడికి వీడికి ఈ చివరోత్సవ రోడ్డు కంప్లీట్ అవుతుంది కాబట్టి కాలనీ వాసులందరూ గమనించాలని ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇందిరానగర్ కాలనీ అభివృద్ధి ఎందుకంటే రెండో సంవత్సరాలు దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి వాళ్ళు కలగా ఉన్న లెవెన్ లైన్ కూడా నారాయణ రెడ్డి సార్ ఎమ్మెల్యే అయిన పడే పెద్ద లైన్ తీసేసి కాలనీ ప్రాంత కాలనీ ప్రాంతానికి మేము చాలా న్యాయం చేసేవాళ్ళం అదేవిధంగా ఈ కాలనీకి దాదాపు ఇక్కడ ఉన్న డెబ్బై లక్షలు ముప్పై లక్షల కోటి రూపాయలతోటి ఎమ్మెల్యే గారు బీజెన్సీ ద్వారా ఇలా రోడ్ల నిర్మాణం కానీ కాల నిర్మాణం కూడా చేశారు భవిష్యత్తు లోపల కూడా ఇందిరానగర్ కాలనీ ఇది పీద ప్రజల కాలనీ కాబట్టి ఖచ్చితంగా ఈ